సార్, దయచేసి ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి సార్. ఈ ల్యాండ్ టోటల్ మొత్తం చెలుపు 20 ఎకరాలు ఒకటే బిట్ అండి. 20 ఎకరాలు ఒకటే బిట్టు, 1 ఎకరము 5 లక్షల రూపాయలండి. 1 ఎకరము 5 లక్షల రూపాయలండి. మీకు ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నేను 100% నేను ఈ ల్యాండ్ తీసుకుంటాను, నాకు ఈ ల్యాండ్ కావాలా, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను మీరు టైం వేస్ట్ చేయనివ్వద్దు. నేను చాలా బిజీగా ఉంటాను, మీరు నన్ను అర్థం చేసుకోగలరు. ఈ ల్యాండ్ ఎక్కడొస్తుంది? ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలము పుల్లల చెరువు, ఎర్రగొండపాలెము మండలంలో, ఎర్రగొండపాలెం మండలం అండ్ ఎర్రగొండపాలెం నియోజకవర్గం అండి. పుల్లల చెరువు అనే ఒక విలేజ్కి దగ్గరలో ఈ ల్యాండ్ ఉందండి. పుల్లల చెరువు అనే ఒక విలేజ్కి దగ్గరలో ఈ ల్యాండ్ ఉంది. 20 ఎకరాలు ఒకటే బిట్టు, 1 ఎకరం 5 లక్షల రూపాయలు. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. All properties purchase and sale. Please subscribe now. Next వీడియోలో కలుద్దాం.